మనం గవర్నమెంట్ స్కూల్స్ కాస్త వినడానికి ఛాన్స్ ఉండేది.
హ్మ్.
ఇవాళ రోజున ప్రైవేట్ స్కూల్స్, కార్పొరేట్ స్కూల్స్ వాళ్ళు బట్టి పట్టాల్సిన చదువు తప్పించి ఆ యువతరానికి ఏముంటుంది?
హ్మ్. హ్మ్.
ఒరిజినల్ చూడండి, ఇవాళ నేను ఒక ఐఏఎస్ అవుతాను, నేను ఒక ఐపీఎస్ అవుతాను, ఒక నారాయణ కాలేజ్ నుంచి వచ్చి నేను ఐఏఎస్ అయ్యాను, చైతన్య కాలేజ్ నుంచి వచ్చి నేను ఐపీఎస్ అయ్యాను, ఐఏఎస్ అయ్యానని చెప్పుకుంటున్నాడు ఎవడన్నా ఉన్నాడా? ఐఏఎస్ ఐపీఎస్లు గవర్నమెంట్ స్కూళ్ళ నుంచి, గవర్నమెంట్ కాలేజీ నుంచి అయితే గీత కొన్ని కోచింగ్ సెంటర్ల నుంచి అవుతున్నారు తప్పించి ఈ బడా బడా విద్యా సంస్థల నుంచి, కార్పొరేట్ విద్యా సంస్థల నుంచి ఎందుకు కావట్లేదు?
హ్మ్.
కేవలం దాన్ని ఏమంటారు, కార్పొరేట్ సాఫ్ట్వేర్ కంపెనీలకి బానిసలను తయారు చేయడానికి ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఒకనాడు బ్రిటిష్ వాళ్ళ టైంలో గుమస్తాగిరి ఉద్యోగాల కోసం మన నలంద విశ్వవిద్యాలయం లాంటి విద్యాలయాలను చంపేసేసి మనకున్నటువంటి కుల ఇతర వృత్తిపరమైనటువంటి విద్యలను దూరం చేసేసి కేవలం ఇంగ్లీష్ చదువుకోవడానికి కావాల్సింది రాసి పెట్టడం వస్తే చాలు ఉద్యోగం అనేటటువంటి విధంగా తీసుకొచ్చారు.
హ్మ్.
ఇప్పుడు మన కార్పొరేట్ విద్యా వ్యవస్థ అంతే, బట్టి బట్టు చదువు, మార్కులు తెచ్చుకో, ఆడికి పోయాక సాఫ్ట్వేర్లో కూర్చో, ఇది తప్పించి ఏమున్నాయి ఇక్కడ మనకు ఉద్యోగాలు?
హ్మ్. హ్మ్.
దాంతో తేడా వస్తుంది.
కానీ ఒకటి సార్, రాజకీయ పార్టీ ఈసారి ఏ పార్టీ అధికారంలోకి రావాలంటే ఎక్కువగా పక్క రాష్ట్రాల్లో కూటమిలే ఎక్కువగా ఉంటాయి. ఆ మన మన కూడా మొన్నటి వరకు రెండు వేల పద్నాలుగులో వీళ్ళు కూటమి కట్టారు, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం సింగిల్ గా వెళ్ళారు. కానీ కూటమి కడితేనే అధికారంలోకి వస్తాయి ఏ పార్టీ అయినా అనే పరిస్థితి ఇప్పుడు వచ్చేసింది. అందుకే ఆ ఈ టీడీపీ బీజేపీ జనసేన కూటమి కూడా వాళ్ళు బ్రేక్ చేసుకోవడానికి సిద్ధంగా లేరు. ఎవరు విడిగా ఉన్నా సరే గెలుపు అవకాశాలు చాలా తక్కువే. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది ఆంధ్రప్రదేశ్ లో? సమా సామాజిక సమీకరణాల, ఈ కులాల ఓట్లు, ఈ లెక్కల వల్ల అందరూ కలిస్తే గానీ ఆ ఓటుని ఓడిసి పట్టుకుంటే గానీ అధికారంలోకి రాలేమనే పరిస్థితికి రావడానికి రాజకీయ పార్టీలైన కారణం.